ఈ మధ్య కాలంలో ఒక ఆసక్తికరమైన ఫినామినా చూస్తున్నాను. నేను ఒక వీడియో పెట్టడంతోనే అనేక యూట్యూబ్ ఛానల్లో ప్రొఫెసర్ నాగేశ్వర్ ఇలా అన్నాడు అంటూ వీడియోలు వచ్చేస్తున్నాయి. ఇందులో కొందరు దుర్మార్గంగా ప్రొఫెసర్ నాగేశ్వర్కు తిట్టుకుంటూ, నేను అనని వాటిని అన్నట్టుగా చెప్తూ, అన్న వాటిని సరిగా అర్థం చేసుకోక అబద్ధాలు చెప్తూ వస్తున్న వీడియోలు ఒక రకం. రెండో రకం, ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈ విషయాన్ని మర్చిపోయారు, ఈ విషయాన్ని అంటూ ఒకటి. ఇందులో ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఈ మధ్య jagan mohan reddy హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గింది, మీకు అప్పులు పెంచారు, ఖర్చు చేశారని చెప్పి ఒక వీడియో పెట్టాను. దానిపైన ఒక అతను ఓ యూట్యూబరు వీడియో పెట్టాడు. విచిత్రం ఏంటంటే అందులో ఎంత ఓపెన్గా తప్పంటే, మీరు ఇన్ఫ్లేషన్ మాత్రమే దృష్టిలో పెట్టుకున్నారు, మీరు అంటూ నా పైన పలాంది మీరు గమనించలేదు అంటూ అనేది ఒక క్వశ్చన్ రైజ్ చేశాడు. విచిత్రం ఏంటంటే ఇన్ఫ్లేషన్ ఒక్కటే దృష్టిలో పెట్టుకోవడం కాదు, మీరు చూడాల్సింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరిగిందా లేదా అనటానికి ఒకటి ఇన్ఫ్లేషన్, రెండవది ఏంటి, టోటల్ ఎక్స్పెండిచర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా పెరగాలి. jagan mohan reddy తన ప్రజెంటేషన్లో ఇచ్చిన నెంబర్స్ని కోట్ చేస్తూ, చూడండి chandrababu naidu హయాంలో కన్నా జగన్ హయాంలోనే పెరిగింది, మీరు కావాలని ఇలా అంటున్నారు అంటూ బహుశా ఆయన వైసీపీ అభిమాని కావచ్చు, అలా పెట్టాడు. సో నేను చాలా క్లియర్గా చెప్పాను, ఫిగర్ అబ్సల్యూట్ నెంబర్స్ కంపేర్ చేయకూడదు. ఇప్పుడు chandrababu naidu కాలంలో ఎంత పెట్టుబడి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టారు, jagan mohan reddy సమయంలో ఎంత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టారని నెంబర్స్ను మాత్రమే కంపేర్ చేయకూడదు. ఆ నెంబర్స్ను ఎందుకంటే ధరలు పెరుగుతాయి కనుక రూపాయి వాల్యూ తగ్గిపోతుంది, అందువల్ల ఇన్ఫ్లేషన్ను పరిగణలోకి తీసుకోవాలి. రెండవది ఏంటి అంటే టోటల్ ఎక్స్పెండిచర్ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు 100 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు 10 రూపాయలు ఒక దానిపైన ఖర్చు చేయడం వేరు, 200 రూపాయలు కూడా ఖర్చు పెట్టినప్పుడు అదే 10 రూపాయలు ఉంటే పెరిగినట్టు కాదు, 12 ఉంటే కూడా పెరిగినట్టు కాదు, 20 ఉన్నా పెరిగినట్టు కాదు, 20 దాటితేనే పెరిగినట్లు. సో ఈ గణాంకాలు మరి అర్థమయ్యో అర్థం కాకనో నేను అన్నదాన్ని వక్రీకరిస్తూ మాట్లాడాడు. సో ఆయన నాగేశ్వర్ 2019, 2020-21 కరోనా పీరియడ్ నువ్వు పట్టించుకోలేదు, అదే టేబుల్లో కింద ఉన్నాయి కదా అంటాడు. నేను కంపేర్ చేసింది 2023-24 ఫిగర్స్ను, కరోనాతో సంబంధం ఏంది, కరోనా పీరియడ్ కంపేరే చేయలేదు నేను. chandrababu naidu టైంలో డెట్ టు జీడిపి రేషియో 28% ఉంది, ఎవరేజ్ 5 ఏళ్లలో దాదాపు అదే రేంజ్లో ఉంది.
Jagan mohan reddy సమయంలో చివరికి చివరి 33% పెరిగింది అన్నాడు. సో నేను కంపేర్ చేసింది పోస్ట్ కరోనా పీరియడ్తో. కానీ ఆ వీడియోలో ఏమంటాడు, కరోనా పీరియడ్ను మీరు గమనించలేదు, పట్టించుకోలేదు అంటారు. అంటే ఇంత వక్రీకరణ నా వీడియో పైన చేసి వారు వీడియోలు చేస్తున్నారు. ఇక ఇంకో senior journalist whom I respect lot, ఎక్కడ అసభ్యంగా మాట్లాడలేదు, చాలా గౌరవంగా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు పూర్తి సమాచారం లేకుండా మాట్లాడారంటూ ఈ ప్రతిపక్ష హోదా పైన ఒక వీడియో పెట్టారు. బహుశా ఆ మిత్రుడు నా వీడియో చూడలేదు. పోనీ ఆ వీడియో చూడకపోయినా క్వింట్ అనే పత్రికలో తాజాగా నేను రాసిన వ్యాసం ఉంది, కింద డిస్క్రిప్షన్లో ఉంది, అదన్నా చూడండి. ఇప్పుడు ఆ వీడియోలో ఏమంటాడు ఆయన, సో నాగేశ్వర్ పూర్తి సమాచారంతో మాట్లాడలేదు, స్పీకరు అల్టిమేట్గా గుర్తింపు ఇవ్వాలి ప్రతిపక్ష హోదాకు, ఈ విషయాన్ని ఆయన చెప్పలేదు అంటారు. మీరు దయచేసి నా వీడియో తీసి చూడండి, లేటెస్ట్ వీడియో. ఫస్ట్ నేను దాదాపు మూడు వీడియోలు మాట్లాడాను. సో ఒక TV5 discussion కాక 3 వీడియోలు మాట్లాడాను. మూడో వీడియో చూడండి, మీకు అందులో క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే ఎవాల్వ్ అవుతున్న కొద్ది సబ్జెక్టు మాట్లాడుతుంటాను. ఫస్ట్ డే మాట్లాడినప్పుడు ఎక్కువ వివరాలు మాట్లాడలేదు, తర్వాత ఆ స్టడీ అవుట్ చేస్తున్న కొద్దీ మాట్లాడుతుంటాను. మీరు మూడో వీడియో చూడండి, కేశవ్ వివరణ నాగేశ్వర్ విశ్లేషణ వీడియో ఉంటుంది, అందులో క్లియర్గా చెప్పాను. ఇంకా చాలా వీడియోలో కూడా చెప్పాను. సో అల్టిమేట్గా స్పీకరే గుర్తింపు ఇవ్వాలి, స్పీకరే దేనికైనా గుర్తింపిస్తాడు, అది కాదని అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు శాసనసభలో లీడర్ ఆఫ్ the opposition అయినా లేకుంటే ఇంకేదైనా స్పీకరే గుర్తింపిస్తాడు, దాని there no need to mention it, అది అండర్స్టూడ్ అది. కానీ అది చెప్పలేదు అని అంటారు. స్పీకర్ గుర్తింపు ఇవ్వాలంటే ఆయనే చెప్తున్నాడు, చట్టంలో ఉంది, the party in opposition with greatest numerical strength, కానీ దాని తర్వాత and the speaker should give recognition ఉంది, అది పట్టించుకుంటలేడు అని. అయ్యా మరి స్పీకరే గుర్తిస్తారు, ఇంకెవరు గుర్తిస్తారు? శాసనసభలో అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అయినా నేను ప్రస్తావించాను స్పీకర్ గుర్తించాలని కూడా. కానీ స్పీకర్ ఎలా గుర్తిస్తాడో ఆయనకు విచక్షణ అధికారాలు ఉన్నాయంటాడు. చట్టంలో ఎక్కడుంది విచక్షణ అధికారం ఉందని? చట్టంలో ఉందని ఆయనే చెప్తాడు. చట్టంలో ఉండగా విచక్షణ అధికారం ఉంటుందా? స్పీకర్ చట్టం ప్రకారమే గుర్తించాలి. ఇప్పుడు ఉదాహరణకు శాసనసభలో మెజారిటీ ఉన్న నాయకుడిని గవర్నర్ ఆహ్వానిస్తే ముఖ్యమంత్రి అవుతాడు. ఆ గవర్నర్ ఆహ్వానిస్తే ముఖ్యమంత్రి అవుతాడు కనుక గవర్నర్కు ఆహ్వానించకుండా ఉండే అధికారం ఉంటుంది కదా అని వాదిస్తే నేను ఏం చేయాలి? గవర్నరే ఆహ్వానించాలి, కానీ ఆహ్వానించకుండా ఉండే అధికారం ఉండదు. ఖచ్చితంగా ఆహ్వానించాలి, ఎందుకంటే అది రాజ్యాంగం. సో గవర్నర్ ఆహ్వానించాలని ఉంది కనుక గవర్నర్ ఆహ్వానించకపోతే ముఖ్యమంత్రే కాడు అని వాదించవచ్చా? ఇంత విచిత్రంగా ఇంకోటి ఏమంటారు, సో నాగేశ్వర్ ఇంకో chief whip and freedom and leader of the opposition act గురించి పట్టించుకోలేదు. అది ఆ అన్ని చట్టాలు అయ్యాక లాస్ట్కి వచ్చింది anti defection law 1985. Anti defection law 1985, 1988లో representation of peoples act Amendment 1988 compulsory registration of political party section 29A వచ్చింది. యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం పార్టీ గ్రూప్ అనే డిస్టింక్షన్ లేదు. ఆ ఒక్క మెంబర్ ఉన్న పార్టీగానే గుర్తిస్తారు. దాంతో ఇక పార్టీ అని గుర్తిస్తేనే అపోజిషన్ లీడర్ అవుతాడు, ఎందుకంటే party in opposition to government అని ఉంది కదా అని అంటారు. అయ్యా, యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం ఆ డిస్టింక్షన్ లేదు. అఫ్కోర్స్ ఆ యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం అంతకు ముందున్న ప్రతి చట్టాన్ని సవరించాలి కదా అని అంటారు. సవరించాలి కరెక్టే. ప్రతి కొత్త చట్టం వచ్చినప్పుడు పాత చట్టాలన్నీ సవరించుకుంటూ పోరు. కొత్త చట్టం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొత్త చట్టం వెలుగులోనే పాత చట్టాలు చదవాలి. ఇప్పుడు payment of salaries act of 1977 parliament చట్టంలో మీకు పార్టీ ఇన్ అపోజిషన్ ఉంది కదా, ఇంకా అయితే మేము పార్టీ అంటే 10% అని గతంలో నిబంధన ఉంది కదా, దాని ప్రకారమే చూస్తాను అనరాదు. యాంటీ డిఫెక్షన్ లా ఒక్క మెంబర్ ఉన్న పార్టీ అని చెప్పింది. అందువల్ల 1977 యాక్ట్ను యాంటీ డిఫెక్షన్ లా వెలుగులో చదవాలి తప్ప నేను విడగొట్టి చదువుతానంటే ఎట్లా? అసలు ఆ senior journalist anti defection law గురించి మాట్లాడు కూడా మాట్లాడలే, అంతకుముందే ఆగిపోయాడు. సో ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే చాలా వక్రీకరించి నేను అన్నదాన్ని మాట్లాడుతున్నారు. ఇక ఒక మిత్రుడు లాయర్ నాతో పాటు టీవీ డిబేట్లో ఉండి ఆంధ్రప్రదేశ్ పేమెంట్ ఆఫ్ సాలరీస్ యాక్ట్లో ఎక్స్ప్లెనేషన్లో ఉంది, లాలో లేదు కదా అంటారు. అయ్యా, ఎక్స్ప్లెనేషన్ లాలో భాగం కాదా అంటే ఎక్స్ప్లెనేషను ఆ పైన సెక్షన్ డిఫరెంట్గా ఉంది అంటారు. డిఫరెంట్ ఏముందంటే ఏ కాన్ఫ్లిక్ట్ లేదు. కాన్ఫ్లిక్ట్ ఉంటే నిజమే సెక్షనే చెల్లుతుంది, కాన్ఫ్లిక్టే లేదు అక్కడ. కాన్ఫ్లిక్ట్ ఉంది అని చెప్తూ మీరు చూడండి, గూగుల్లో కొట్టి చూడండి ఏం కాన్ఫ్లిక్ట్ ఉంది. మీరు ఆ సెక్షన్ మొత్తం చదవండి. కింద డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన ఆర్టికల్, మీ క్వింట్లో పబ్లిష్ అయిన ఆర్టికల్లో కూడా ఆ చట్టానికి సంబంధించిన సెక్షన్ 12Bని కోట్ చేశాను. మీరే చదవండి, ఏమైనా కాన్ఫ్లిక్ట్ ఉందా ఎక్స్ప్లెనేషన్కు పైన సెక్షన్కు? I don't see any conflict. Conflict ఉంది అని అంటూ అసలు ఎక్స్ప్లెనేషన్ ఉంటే సరిపోతుందా అంటారు. అయ్యా, లాలో ఎక్స్ప్లెనేషన్ లాలో ఉంటే ఎక్స్ప్లెనేషన్ లా కిందికి రాదు అని ఓ లాయర్ ఆర్గ్యూ చేస్తే నేను ఏం చేయగలను? సో ఇలా నా దానిపైన అనేక వ్యాఖ్యానాలు, వక్రీకరణలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు నేను చెప్పిన చివరి ఇప్పుడు ఆ సీనియర్ జర్నలిస్ట్ కానీ ఆ లాయర్ కానీ మలీషియస్ ఇంటెన్షన్తో చేయలే. వాళ్ళు నా పట్ల గౌరవాన్ని వ్యక్తం చేస్తూనే నాతో డిఫర్ అవుతూ మాట్లాడారు. I welcome that, ఎందుకంటే భిన్నమైన అభిప్రాయాలు ఉండాలి. కానీ వాళ్ళ పట్ల నాకు గౌరవంతో చెప్పేది ఏంటంటే, అయ్యా నా వీడియోలను పూర్తిగా చూడండి. ఓ వీడియోలను సగం సగం చూసి నేను మాట్లాడినా మాట్లాడలేదు అని కామెంట్ చేస్తే మిమ్మల్ని చూసే వాళ్ళు నమ్ముతారు. ఎందుకంటే వాళ్ళందరూ వచ్చి మళ్ళీ నా వీడియో చూడరు కదా, మీ వీడియో చూసి నిజమే అనుకుంటారు. కన్ఫర్మేషన్ బయస్ ఉంటుంది. అందువల్ల మీరు పూర్తి వీడియో చూడండి. Because I believe that your people, మీరు చాలా ఇంటెగ్రిటీతో మాట్లాడుతున్నారు నమ్ముతున్నాను కనుక మీరు నా వీడియో మొత్తం చూడండి. లేదు ఇప్పుడు నేను రాసిన ఆర్టికల్, క్వింట్ ఆర్టికల్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. 1479 పదాల వ్యాసం అది. చాలా సుదీర్ఘమైన ఆర్టికల్, చాలా రెస్పెక్టబుల్ వెబ్సైట్ అది క్వింట్ అని. అందులో పబ్లిష్ చేసిందే నేను మాట్లాడుతూ వచ్చాను. అది మాట్లాడిన తర్వాత ఇది రాసింది ఆర్టికల్. ఈ గందరగోళం ఉండొద్దని. అందువల్ల నన్ను అభిమానించే వారికి, నా వ్యూస్ తెలుసుకోవాలనుకునే వారికి నా విజ్ఞప్తి ఏంటంటే, రెండు రకాల ట్రెండ్స్ కనబడుతున్నాయి. ఒకటి, కావాలని డెలిబరేట్గా నేను అనని దాన్ని అన్నట్లుగా, నేను అన్నదాన్ని వక్రీకరిస్తూ, అన్నా అనకపోయినా నన్ను టార్గెట్ చేస్తూ వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతున్నారు. సో ఈ పైశాచిక ఆనందం పొందుతున్న వారిని నేనేమీ చేయలేను. Just I will simply ignore. ఎందుకంటే వాళ్ళ వల్ల నాకు లాభం జరుగుతుంది, వాళ్ళు నా ఛానల్ పాపులరైజ్ చేస్తున్నారు, నాలో రెట్టించిన ఉత్సాహాన్ని పెంచుతున్నారు. So I welcome that, leave it. ఇక రెండవది, చాలా వెల్ ఇంటెండెడ్ ఇండివిజువల్స్, నేను చెప్పిన సీనియర్ జర్నలిస్ట్ కానీ లాయర్ కానీ నా వ్యాఖ్యల్ని పూర్తిగా నా వీడియోలు చూడకుండా మాట్లాడుతున్నారు. దయచేసి వాళ్లకు నేను ఏ మోటివ్స్ అట్రిబ్యూట్ చేయను, కానీ మీరు ఒక్కసారి నా వీడియో పూర్తిగా చూడండి అంటాను. కానీ వాళ్ళు చూస్తారో లేదో నాకు తెలియదు కనుక మీకు అప్పీల్ ఏంటంటే, ఎవరో నాగేశ్వర్ ఇలా అన్నాడు, నాగేశ్వర్ అలా ఉన్నాడు అన్నాడు అన్న వీడియోలు చూడకండి. నేను ఏమన్నానో తెలియాలంటే నా యూట్యూబ్ ఛానల్కి వచ్చి చూడండి. నేను మాట్లాడిన దాన్ని చిన్న ముక్క కట్ చేసి వాట్సాప్లో షేర్ అయితే దాన్ని చూసి అది నా అభిప్రాయం అని అనుకోకండి. దయచేసి నా యూట్యూబ్లోనే చూడండి. నా దాంట్లో కూడా షార్ట్స్ మాత్రం చూసి అభిప్రాయం రాకండి. షార్ట్స్ ఏంటంటే ఒక చిన్న ముక్క, అది ఇన్విటేషన్ కొరకు. షార్ట్ చూసి ఫుల్ వీడియో చూస్తారు కనుక షార్ట్ పెడతాం. Short will not carry full meaning. నా దాంట్లో చూసిన షార్ట్ బట్టి కూడా నిర్ణయానికి రావద్దు. అందువల్ల ప్రొఫెసర్ నాగేశ్వర్ అలా అన్నాడు ఇలా అన్నాడు అని చెప్పి తెల్లవారే వరకు 10-15 యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ఇది నాకు చాలా సంతోషం కలిగిస్తుంది. నేను ఎంత పాపులర్ అయితే ఇలా అంటా ఇలా వస్తాయి. బహుశా ఇది ఇంకా పెరుగుతుంది రాబోయే కాలంలో. నాగేశ్వర్ మాట మాట్లాడుతున్న ఒక 100 యూట్యూబ్ ఛానల్ వస్తాయి. ప్రొఫెసర్ నాగేశ్వర్ ఏమన్నాడు, ప్రొఫెసర్ నాగేశ్వర్ సమాధానం చెప్పాలి, ప్రొఫెసర్ నాగేశ్వర్కు 3 ప్రశ్నలు, ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడని హెడ్లైన్లతో వస్తాయి. Very good, thank you very much for appreciating, for recognizing me. ఎందుకంటే if I'm most cited speaker అవుతాను, అంటే నన్ను కోట్ చేస్తూ చాలామంది వీడియోలు చేస్తున్నారు. ఓ మిత్రుడు అన్నాడు, సార్ ఇలా మీ పైన troll వీడియోలు వస్తున్నాయి, ట్రోల్స్ అంటే కామెంట్లు కూడా troll వీడియోస్ వస్తున్నాయి అంటే, సార్ వదిలేయండి సార్, వాళ్ళు ఏదో మా జీవనోపాధి పొందుతున్నారు సార్, మీ పేరు చెప్పుకొని వాళ్ళు ఇంత కుటుంబాన్ని పోషించుకుంటున్నారు సార్, వాళ్ళ మీద మీకు కోపం ఎందుకు సార్ అన్నాడు. నిజమే, పాపం వాళ్ళ జీవనోపాధికి నేను అడ్డుపడదలుచుకోలేదు. నేను అడ్డుపడ్డా వాళ్ళు ఏమి ఆ జీవనోపాధి కాక వేరే జీవనోపాధి వాళ్ళకి తెలియదు కనుక వాళ్ళు అలాగే బతుకుతారు, నాకేం అభ్యంతరం లేదు. నా వీడియోలను ఆధారంగా నాగేశ్వర్ అలా అన్నాడు ఇలా అన్నాడని వ్యాఖ్యానిస్తూ వక్రభాష్యాలు చెప్తూ జీవనోపాధి పొందుతున్న వారికి నా శుభాభినందనలు. కానీ నేను మాట్లాడింది సరిగా చూడక, సరిగా కోట్ చేయకుండా మాట్లాడుతున్న మిత్రులకు మాత్రం నా విజ్ఞప్తి, please watch my video one or two times before you comment.